శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ దురదృష్టకర ఘటనలో తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోవడం బాధాకరమని janasena నాయకులు దుర్గారావు అన్నారు. తాను ఏకాదశి కావడంతో దాదాపు ఇరవై ఐదు వేల మంది భక్తులు భారీగా తరలి రావడంతో అక్కడ తొక్కిసలాట జరిగింది. ఎలాంటి సమాచారం ఇవ్వలేదు, అందుకే ఈ ఘటన జరిగింది అంటున్న శ్రీకాకుళం janasena నాయకులు దుర్గారావుతో మా ప్రతినిధి దత్తాత్రేయ ఫేస్ టు ఫేస్.
ఏదైతే పలాస శ్రీ కాశీబుగ్గ ఆలయంలో ఏదైతే నిన్న దుర్ఘటన సంఘటన చోటు చేసుకుందో వాళ్ళందరూ కూడా ఇప్పటికే కొంతమంది క్షతగాత్రులను హాస్పిటల్కి తరలించారు. అయితే ఈ సంఘటనకి సంబంధించి మనతో పాటు మాట్లాడేందుకు janasena నియోజకవర్గ సమన్వయకర్త దుర్గారావు గారు మనతో ఉన్నారు. ప్రస్తుతం ఆయన అడిగి అసలు ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నం. సార్, నిన్న ఏదైతే ఏకాదశి శనివారం ఏకాదశి కావడంతో తోపులాట జరిగింది, ఏదే ఏం జరిగింది అసలు ఈ సంఘటనకు సంబంధించి ఎలాంటి విచారణ జరిగింది?
ముందుగా నిన్న జరిగిన సంఘటన దురదృష్టకరము. అందులో ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో ఆ కుటుంబాలందరికీ కూడా janasena పార్టీ తరపున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ క్షతగాత్రులకి ప్రభుత్వం తరపున మెరుగైన చికిత్స అందిస్తున్నాము. ఇంకా ఇక్కడ సరిపోదంటే జిల్లా కేంద్ర హాస్పిటల్ కానీ విశాఖపట్నం కానీ అందించే ప్రయత్నాల్లో ప్రభుత్వం యంత్రాంగం ఉంది, ప్రభుత్వ అధికారులు ఉన్నారు. అయితే నిన్న జరిగిన సంఘటన మనకి ఈ ప్రాంతంలో ఈ జిల్లా చరిత్రలో ఎప్పుడు కూడా మనకి ఇక్కడికంటే పెద్ద టెంపుల్లో అరసవల్లి కానీ లేదా శ్రీకూర్మం, అలాగే శ్రీముఖలింగం, మన మంతసాల వాసుదేవ టెంపుల్ ఉన్నాయి. అవి ఆల్రెడీ ఎస్టాబ్లిష్ టెంపుల్ కాబట్టి క్రమపద్ధతిగా వెళ్ళారు. ఈయన రీసెంట్గా ఈయన నిర్మించిన ఈ ఈ దేవాలయంలో ఇంత వస్తారని ఆయన ఊహించుకోలేదు. స్థానిక ప్రభ అధిక మన పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా తెలియలేదు ఈ విషయం. కాబట్టి ముందుగుంటే ఈ విషయం తెలుసుంటే ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదు. కాబట్టి ఇది అందరికి కూడా మనం ఒక దురదృష్టకర సంఘటన, అనుకోని సంఘటన జరిగింది. కాబట్టి ఇక్కడ మనం ఎవరు ఎవరిని తప్పు తప్పుపడ్డానికి లేదు.
నిన్న ఏదైతే ఏకాదశి పర్వదినాన కాశీబుగ్గ పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో కాశీబుగ్గ ఏదైతే చిన్న తిరుపతి అని చెప్పుకుంటామో ఆ చిన్న తిరుపతి దేవస్థానంలో నిన్న జరిగిన దుర్ఘటన ఏదైతే తొమ్మిది మంది మరణించారో చాలా బాధాకరమైంది. ప్రతి ఒక్కరు కూడా ప్రపంచంలో ఎక్కడైతే వెంకటేశ్వర స్వామి భక్తులు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా చాలా దిగ్భ్రాంతికి లోనయ్యారు, చాలా బాధను వ్యక్తపరుస్తున్నారు. అదే పలాస కాశీబుగ్గలో కానీ చుట్టుపక్కల కానీ ఇలాంటివి ఎప్పుడు కూడా జరగలేదు. మొట్టమొదటిసారి ఇలాంటి సంఘటన జరిగింది కాబట్టి ముఖ్యంగా పలాస కాశీబుగ్గ నియోజకవర్గం చుట్టుపక్కల ఉన్న ప్రజలు అయితే మాత్రం చాలా బాధ లోకంలో ఉన్నారని చెప్తున్నాం. ఎందుకని అంటే ముఖ్యంగా ఇంత పెద్ద గుడి, ఒక చిన్న తిరుపతి తర్వాత తిరుపతి అంత ప్రసిద్ధి చెందిన దేవాలయం పలాసలో ఉంది, భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు అని అందరం కూడా మేము ఆనందం చెందుతున్న సమయంలో ఇలాంటిది ఒక సంఘటన అంది నిజంగా బాధాకరం అండి. ఈ యొక్క సంఘటనకి ఎవరిని బాధ్యులు చేయాలో కూడా తెలియని పరిస్థితి అయింది. ఎందుకని అంటే ఒక ఎస్టిమేషన్, ఒక జన సంఖ్య ఎంత వస్తున్నారు, ఎంతమంది వచ్చే అవకాశం ఉంది అంటే ఎంత కాదనుకున్నా ఎవరిని నిందించలే లేకపోయినప్పుడు కూడా ఇక్కడ మనం కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. భవిష్యత్తులో అయినా ఇలాంటి పునరావృతం చేయకుండా మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మనం ప్రతి ఒక్కరు కూడా బాధపడాల్సిన విషయం ఏంటంటే, సంఘటన జరిగిన సమయంలో కనీసం ఫస్ట్ ఎయిడ్ కూడా ఇచ్చే పరిస్థితిలో ఇంత పెద్ద దేవాలయం చెప్పుకుంటున్నాం. ఈ దేవాలయంలో మనం ఇవ్వలేకపోవడం నిజంగా మనం అందరం కూడా మనకు మనమే ఫెయిల్యూర్ కింద తీసుకోవాలి. ఇంత పెద్ద దేవాలయం కట్టేటప్పుడు సేఫ్టీ నామ్స్ కానీ ఫైర్ నామ్స్ కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. ఆ సేఫ్టీ అండ్ ఫైర్ నామ్స్లో ఫస్ట్ మనకు వచ్చేది ఫస్ట్ ఎయిడ్. ఫస్ట్ ఎయిడ్ అనేది మనం ఇవ్వలేకపోయాము అని అంటే మాత్రం తక్షణమే ఏదైతే ఫైర్ డిపార్ట్మెంట్ కానీ అదేవిధంగా అంబులెన్స్ కూడా జరిగిన చాలా సమయానికి వచ్చిందని మేము తెలుసుకున్నాం. వైద్య, ఫైర్ అండ్ సేఫ్టీ, పోలీస్ డిపార్ట్మెంట్లు ఈ ముగ్గురు కూడా కూర్చొని దీనికి ఒక ఒక రకమైన ఒక ఒక క్రమబద్ధీకరణ చేయాలి.
నిన్న జరిగిన సంఘటన నిజంగా యావత్ భారతదేశాన్నే చాలా కలత చెందిన విషయం. జనరల్గా ఏంటంటే ఏకాదశి రోజు నాడు ప్రతి ఒక్క భక్తుడు కూడా సాక్షాత్తు ఆ భగవంతుని స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి కానీ శివాలయానికి కానీ వెళ్ళి దర్శించుకొని తన యొక్క బాధ భవిష్యత్తును చెప్పుకొని ఎంతో తృప్తిగా గుడి నుంచి బయటికి రావాలనుకుంటారు. కానీ సడన్గా నిజంగా ఈ పలాస కాశీబుగ్గలో శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అనుకోకుండా ఎవ్వరు ఊహించినటువంటి సంఘటన జరగడం వెంటనే నిజంగా యావత్ పలాస కాశీబుగ్గే కాదు, మన భారతదేశం మొత్తం కూడా కలత చెందింది. ఎందుకు ఈ విషయం జరిగింది అంటే ఇక్కడ ఉన్న ఈ టెంపుల్ యొక్క స్ట్రక్చర్ కూడా వే ఒకటి ఒక సైడు, ఎగ్జిట్ కూడా ఒకే సైడు. అందువల్ల ఎవ్వరు ఊహించినటువంటి క్రౌడ్ కూడా రావడం అదొక విషయం. అయితే ఇందాక మన సహోదరుడు మాట్లాడేటట్టు ఒక టెంపుల్ కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత దానికి ఫైర్ అండ్ సేఫ్టీ కూడా చాలా అవసరం. ఇది నిజంగా ముమ్మాటికి నిజం. అలాగే ఇక్కడ ఉన్న లోకల్ పోలీసులు కూడా సంప్రదించవలసిన విషయం కూడా చాలా ఉంది. ఇవన్నీ కూడా మిస్టేక్స్ ఉన్నాయి. కానీ కొంతమంది ఏవేవో పుకార్లు పుట్టిస్తున్నారు. ఇది ఏదీ కాదు, ఇది ఇంత కూడా మనకి మనం చేసుకునే యొక్క నిబద్ధతే. ఇది నిజంగా చెప్తున్నాను, ఈరోజు ఈ జరగడం కూడా అందరికి కూడా చాలా కలత చెందింది. అంటే నేను ఈ యొక్క ప్రభుత్వానికి ఏం చెప్తున్నానంటే ఇటువంటి సంఘటన జరగకుండా రాబోయే ఏదైనా సరే టెంపుల్స్ కానీ ఇంకేదైనా సరే ఫస్ట్ సేఫ్టీ అండ్ ఫైర్, దానికి ఒక బృందం, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఇవన్నీ నియమించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఒక జనసైనికుడి తరఫున. Thank you.
నా పేరు కేదార్నాథ్, నేను పలాస నియోజకవర్గం janasena యాక్టివ్ మెంబర్ని. ఇక్కడ జరిగిన సంఘటనలో ఏ వ్యక్తికి కానీ వ్యవస్థకు కానీ ఈ వివాదాన్ని ఆపాదించడం అనేది కరెక్ట్ అయిన విషయం కాదు. ఇది అనుకోకుండా జరిగిన సంఘటన. ఈ సంఘటన వల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది రిమోట్ ఏరియా అనేసి అందరూ అంటున్నారు, కానీ ఇది రిమోట్ ఏరియా కాదు. ఇక్కడికి మన ప్రభుత్వం ద్వారా మనం చేయాల్సింది ఏంటంటే ఎన్డీఎఫ్ బృందాలు ప్రతి ఒక్క ప్రాంతానికి కూడా డిస్ప్లే డిప్లే చేసి అక్కడ జరుగుతున్న ఏ యాక్టివిటీస్ ఉన్నాయో వాటన్నిటికి కూడా సమతుల్యంగా మనం బాధ్యత వహిస్తే ఎక్కడ కూడా ఎటువంటి అవరోధాలు జరగవని janasena పార్టీ నుంచి నేను కోరుకుంటాను. నమస్తే.
ఇక్కడ ఎవరైతే ఈ సంఘటనకి సంబంధించి కూడా ఇది ఒక దిగ్భ్రాంతి కలిగించే సంఘటన, ఇది ఎవరు కూడా ఊహించలేదు ఇలా జరుగుతుందంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మరోపక్క ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఇటు కేంద్ర ప్రభుత్వం కూడా ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో ఇటు ఎవరైతే మృత్యు కుటుంబాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సహాయంగా నిలబడుతున్నారంటూ కూడా చెప్తున్నారు. అలాగైతే ఈ ఆలయానికి సంబంధించి ఆలయానికి సంబంధించి కూడా నిన్న ఎవరైతే మృత్యువాత పడ్డారో ఇది కూడా ఇది నిన్న అనుకోని ఫ్లోటింగ్ వల్ల ఈ ఏదైతే ఈ సంఘటన ఏర్పడిందంటూ మాత్రమే చెప్తున్నారు. ఇది ఎవరు ఊహించలేనటువంటిది, ఈ శ్రీకాకుళం చరిత్రలోనే ఇది ఒక దుర్ఘటన అంటూ చెప్తున్న పరిస్థితులు అయితే ఇక్కడ కనబడుతుంది. కెమెరామెన్ నారాయణతో journalist Dattatreya, mega nine T V, Visakha నుంచి.